బాగున్నారండి? నేను మీ సత్యం బాబాయిని. మొన్న నిన్న మా అబ్బాయి ఏం చేశాడంటే, బెండకాయ తోటలో తెలిసిన వాళ్ళ తోట ఉంటే మా అబ్బాయి మా కోడలు ఇద్దరు వెళ్ళారమ్మా. తోట దున్నేస్తున్నారంట. మా అబ్బాయిని మా కోడలు ఇద్దరిని పంపించి వెళ్తారని కోసుకురాడని అన్ని మొత్తం కోసుకు వచ్చారు. పెందలు అన్ని మొత్తం కాయ దున్నేస్తున్నారు, కోసేస్తున్నారు. ఈ కోసేస్తుంటే సరే వెళ్ళమని కోసి పంపించే ఇద్దరు వెళ్ళారు.
ఏం పంపించారు?
చక్కగా ఇదో ఏపుడికి చక్క మొక్కలు ఏపుడు వేస్తాయి, సన్న సన్న కోసా. బెండకాయ చాలా మంచిదంటమ్మా. కాయలు ఎక్కువ ఉన్నాయని నేనేం చేశాను, ఇగో ఈ బెండకాయలు కూడా ఒరిగేస్తారమ్మా, తెలిసే తెలవదమ్మా. ఒరుగు శుభ్రంగా కడిగే కడిగి బొట్టులా తీసేసా. కాయలు లేతకాయలమ్మా, కానొత్తలేదు, అందుకని కాయలు చక్కగా లేతగా ఉన్నాయి. వీటిని ఒరుగు ఒరుగు చేస్తారు బెండకాయలు ఒరుగు వీటిలో శుభ్రం కడిగేసి ఇట్లా చీల తీసేసి ఎండలేస్తా. ఎండలేస్తే చాలా బాగుంటుందమ్మా. నేను ఒక చేప వేసాను పల్లెటూరులో ఉన్నప్పుడు, బాగా వేసా. ఇట్లా చీల తీసేసి ఎండలో పెడితే చక్కగా సంవత్సరం అయినా ఉంటుంది. చక్కగా చీల తీసేసి ఎండలో పెట్టి చక్కగా వేయించుకుంటే దీంట్లో ఉప్పు కారం వేయించిన తర్వాత ఉప్పు కారం జమ్మాలమ్మా. కారం చెప్తే చక్కగా ఉంటుందమ్మా, కర్ర కర్ర ఆడుతూ ఉంటుంది. దీన్ని టేస్ట్ వేరమ్మా, అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది. కానీ కడిగి శుభ్రంగా ఇదిగో ఇట్లా చీల తీయాలి. చీల తీసి ఎండలో పెడితే ఊరికి ఎండిపోతుంది. దీని టేస్ట్ చాలా బాగుంటుంది. సంవత్సరం అయినా ఉంటుందమ్మా. వడియాలు వెళ్ళాను ఇవి కూడా చాలా బాగుంటుంది. బెండకాయలు ఎక్కువ ఉన్నాయని చేస్తున్నా. మీరు కూడా ఇట్లా పెట్టుకోండి అమ్మ, ఎక్కువ ఉంటాయి. ఒకవేళ తోటలో ఉంటే ఇట్లా పట్టుకోండి, చక్కగా బాగుంటాయి అన్నమాట. ఎండలో పెడతా అమ్మా, చూడండి, చూసి లైక్ చేయండి. మొన్న నేను మా వాళ్ళు మా అబ్బాయి మా కోడలు వెళ్ళారు, దాంట్లో ఇది దాంట్లో పెట్టామమ్మా తోటలో. చూడండి అమ్మా, అది కూడా చూడండి, చూసి ఇది కూడా చూడండి అమ్మా. వీటిని ఏం చేస్తున్నారు ఏంటో చూడండి, అందరూ చూసి లైక్ చేయండి అమ్మా. గంట కొట్టిన కెమెరా ఉంటే పెట్టిన. హలో, అలా కోసానమ్మా, చక్కగా కడిగి చక్కగా కోలు కాయలు ముక్కలు కోసేసా. ఈ ఒరుగు దీంట్లో ఎండమెట్టుకుంటే చాలా బాగుంటుంది, సంవత్సరాన్ని ఉంటుంది. బెండకాయ ఒరుగు ఒరుగానే ఉంటుంది. టమాటా ఒరుగు పెట్టుకోవచ్చు, ఇది పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఎండమెట్టగలుగుతున్నానమ్మా. పక్కన ఎండుమిరపకాయలు ఎండబెట్టా, పక్కన బెండకాయ ముక్కలు. అమ్మ ఇంట్లోకి కారం లేదు, అందుకని మిరపకాయలు తెచ్చాను నాలుగు కేజీలు తెచ్చి అది కూడా కారం ఆడిస్తాను. ఈ ఒరుగు పట్టిన ఈ ఒరుగు చక్కగా ఎండిపోతాయి.
ఇది చారు పట్టినప్పుడు బాగా ఏంచి తినొచ్చు, బాగా ఎండిపోతాయి అమ్మ, గలగలాడతాయి. చారు పట్టినప్పుడు ఏం చేసి ఉప్పు కారం జిమ్మ వేసుకుని ఇట్లా జిమ్ముకుని ఇట్లా తిని కలుపుకుని తింటే వడియాలనే ఉంటాయమ్మ. చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఎవరు చూడరు, ఇది చూసి పట్టుకోండి అమ్మ. రెండు రోజులు ఎండిపోతాయమ్మా, ఊరికేనా లేతకాయలు కాదు, రెండు రోజులు ఎండిపోతాయి అన్నీ మొత్తం. చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి అమ్మా. మిరపకాయలు కూడా ఎండబెట్టే ఇవి కూడా ఎండిపోతాయి, ఇవి మొత్తం ఎండిపోతాయి. మిరపకాయలు కూడా ఎండిపోయింది చూసా కాయ ఇంక ఎరగల ఎండాలి. సూర్యపాలెం ఇప్పుడు మప్పు పట్టింది, ఎండ బాగా రాని అమ్మ. శుభ్రం ఎండిపోయినాయి ఇవన్నీ మొత్తం అమ్మ. శుభ్రం ఎండిపోతే చక్కగా సంవత్సరమైనా ఉంటాయమ్మా బెండకాయలు. అంత బాగా చాలా బాగుంటాయి బెండకాయ. అసలు తిని చూస్తా ఉప్పు ఉప్పుగా కారం కారంగా వేపు తింటే అమ్మ ఉంటుంది. చింతపండు చారు కాసుకుని ఏమని చెప్పనులే, చాలా బాగుంటుందమ్మా. Thank you thank you thank you. చూడండి అమ్మా, మీకు చూసి పట్టుకొని లైక్ చేయండి అమ్మ, షేర్ చేయండి, గంట కొట్టండి. కంప్లీట్ అయ్యమ్మా. ముక్క ముక్క అంటుకోని మరి. పలుచగా చేశాను. పొద్దున్న కోసానమ్మా చక్క లేతకాయల కోసి సన్న సన్న కోసేసి చక్కగా ఎండలో పెట్టా, చక్కగా ఎండిపోతాయి. దిగురైన చూడు, వడాలు వెళ్ళే ఉండిపోయింది చూడండి, ఎట్లా ఉండిపోయింది, చక్కగా బాగుంటుంది. వేస్తే అమ్మా ఎట్లా ఉంటాం చూడండి. బెండకాయ కూర ఎంత తినొచ్చమ్మా. తలకాయ మైండ్ ఎక్కువ అవుతుందంట బెండకాయ కూర తింటే, మైండ్ కూడా ఎక్కువ బాగుంటుందంట. మైండ్ మైండ్ కానీ చేతులు బొయ్యిలు కానీ దిగులు పడతాయి, మోకాళ్ళు కానీ. మా ఇంటి వాళ్ళు తినొచ్చు, ఏంటంటే మోకాళ్ళు అరిగిపోయింది కదా, అది దిగులు పడుతుంది ఇవన్నీ అమ్మా. అందుకని చక్కగా ఎట్ట ఉంటాం చూడండి. బెండకాయ కూర ఎట్టైనా తినొచ్చు, ఎంతైనా తినొచ్చు, కానీ వండే తీరు ఉండాలి.
అది పెద్ద ఆకుతో ఏంటంటే పెద్ద ఆకు పెట్టండి, ఇంకా తిప్పుకుంటా ఇది బాగుంటుంది అమ్మా. అది బెండకాయ చక్కగా కోసమ్మా, ఒక అరగంట కోసి ఎండలో పెట్టండమ్మా, చక్కగా ఉంటుంది. చూడు వడాలు జిగురు అనేది లేదు, చక్కగా ఆరిపోయింది. కోసి ఎండలో పెట్టాలి, ఎండలో పెడితే జిగురు ఉండదు, బాగుంటుంది బెండకాయ కూర. ఎంత తినొచ్చమ్మా బెండకాయ కూర, అదేం లేదు, మంచిదే. నూనె పోతున్నా, నూనె కొంచెం ఎక్కువగానే ఉండాలి. కాసేపు కొంతమంది అంటే తక్కువ తిన్నారు, కొంతమంది నూనె ఎక్కువ ఉన్నారు, నూనె పోయి పోసుకోవచ్చు. ముక్కలన్నీ ఆగాలి కదా, అది ఆవాలు, జీలకర్ర, అది పసుపు వేస్తానమ్మా. పసుపు పసుపు ఉండాలి కంపల్సరీగా, పసుపు ఉండాలి మొక్కల్లో, బాగుంటుంది అన్నమాట పసుపు. అది రెండు ఎండుమిరపకాయలు గిల్లేస్తా. అది చూడు ఏమేస్తున్నానో చూడండి అమ్మ. బెండకాయ కూర జిగురు జిగురుగా ఉంటా అమ్మా. గురుగు పెట్టుకున్నా నేనేం చేస్తానంటే దీంట్లో నేను శుభ్రంగా కడుక్కొచ్చి నేను ములకాకు కడుక్కున్నామ్మా, శుభ్రంగా ఆరబెట్టుకుంటా నేను, ఎండలో కాదు. ఆరబెట్టుకుని చక్కగా శుభ్రంగా కడిగి దులిపేసి నేను ఎండబెడతా ప్యాన్ కింద. చక్కగా ములకాకు దీంట్లో ఉంటుంది, వేసుకోవచ్చమ్మా, చాలా గ గమ్మత్తుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. కరివేపాకు నేను చేస్తున్నా. ఆహా, చాలా బాగుంటుందమ్మా. మీరు కూడా పని చేయండి అమ్మా. ఉట్టు ములకాకే తినమంటున్నారు. కూర్చు కొత్తిమీర. ఆహా, చూసారా ఎట్టేస్తున్నాను, గుమ్మ గుమ్మలు ఆడిపోద్ది. చక్క ముక్కలు కూడా చక్కగా వేగింది. ఆహా, ఎండిపోయింది. అది సన్న శాఖ పెట్టండమ్మా, పెద్ద కొద్ది సన్న శాఖ అట్లా పెడితే సన్న శాఖ వస్తే అదే మగ్గుతుంది అమ్మా, చక్కగా మగ్గుతుంది. ఉప్పుడే వద్దు, ఉప్పు కారం ఇప్పుడే మగ్గిన తర్వాత అప్పుడు వేస్తా. సెగ మగ్గి సన్న సెగ ఊరికనే మగ్గిపోతుంది. ఇటు తీసుకొని చక్కగా అట్ట అట్ట ముక్క ఎడదు అట్ట అట్ట చూసారా, అట్ట ఎడగొట్టాలి. అట్ట అన్నిటికి పడుతుంది చూసారా. అట్ట బెండకాయ వండే తీరు ఉండాలమ్మా, వండే తీరు ఉంటే చూడు పొడి పొడిలాడుతూ ఉండాలి. చూడు ఎట్లా ఉంటున్నాను. ఇటైతే నూనె తక్కువ పడుతుందా, ముక్క అన్నింటికి పడుతుందా, చక్కగా ఏగుతుంది సన్న సెగ మీద. చూడ ఎట్లా పోతుందో ముక్క ముక్క అతకదు, కానీ సెగ మట్టి సన్న సెగ మీద మగ్గాలి అమ్మా. అది అమ్మా చూసారా, చక్కగా ఇట్లా ఎడగొట్టాలి అది. ఆహా చూడు చక్కగా మగ్గిపోతుంది. ఎన్ని ముక్కలకి ఎన్ని ముక్కలు అయినావు. ఇటైతే నూనె కూడా తక్కువ పడుతుందమ్మా. ఎండలో పెడతాను, కోసి ఎండలో పెడితే నూనె కూడా ఎక్కువ అక్కర్లా. చక్కగా కాసినంత నూనె పోసి చక్కగా ఇటు దేనికి దానికి ఎడగొట్టాలి ముక్క. ఆహా చెక్కుది అప్పుడు ముక్క జిగురు రాదు. పోయింది. ఇల్లు పక్కన ఇల్లు కూడా పెట్టేసానమ్మా, అన్నీ పని అయిపోవాలి నాకు, తలకాయ నొప్పి పని అయిపోతే. నువ్వు చూసారా ఎడు ఇదిగో అట్ట చక్క ముక్క ఎడగొట్టాలి. ఆహా ఏపుడు వేస్తుంటే ఏడు వేడు అన్నంలో చారు కాస్తుందమ్మా, మగ్గుతుంటా ఉంటుంది. ఇది కూడా పెట్టేశాను. ఏడు వేడు అన్నంలో కుక్కర్ కూడా సాల్ట్ వేస్తున్నాను అమ్మా. సాల్ట్ చూసి చేసుకోండి అమ్మా. ముక్క వేగిన తర్వాత వేసుకోవాలమ్మా. ఏంటంటే ఏడితే ముక్క అబ్బా ఇది కూడా అన్నీ అన్నీ మొత్తం రెడీ. మిరియాల చారు పెట్టేసానమ్మా. చారు మిరియాల చారు బెండకాయ కూర కదా, చారు చారు పెట్టేశాను ముందుగానే. ఆహా కానీ సన్న సెగ రావాలమ్మా. సన్న సెగ వేసి చక్కగా ఇదిగో ముక్క ముక్క ఆహా ఎడగొట్టాలి. ఆహా చక్క అడుగంచకూడదమ్మా. అబ్బా అన్నం కూడా వచ్చేసిందమ్మా. మంచి ఇది మీద ఉన్నాను ఇంకా. వేడి వేడి అన్నం కూర అయితే తిని
కాదు.
ఇట్లా కలపాలి. కారం వేసినాక అడుగంటుందమ్మా. చూసావా, పొడి పొడులు అట్లా కలపాలి. చూసావమ్మా ఎట్లా కలుపుతున్నాను? చూసావా, ముక్క జిగురు ఉండదు, అట్ట చక్క మగ్గిపోతుంది. అమ్మా చూడండి, ఆహా చాలా బాగుందమ్మా. బెండకాయ కూర ఎంతైనా తినవచ్చు, చక్కగా ఉంది, చక్కగా మగ్గిపోయింది చూసారా. ఆహా పొడి పొడి ఆట. ఆహా దీన్ని ఏపుడు అంటారు. చింతపండు చారు మిరియాల చారు కాసింది మా కోడలు. అన్నం కుక్కలు పెట్టేసి కూర వచ్చింది కింద చూశారు కదా, ఏడేడుగా ముద్ద పెట్టుకు తింటున్నారు, దింపేస్తున్నాను. కూర ఉడికిపోయిందమ్మా, అన్నానికి వచ్చేసాను వాసన ఉండలేక. మీరు చారు కొట్టేస్తున్నాను, మీ పిన్ని చారు వేసుకుని బెండకాయ కూర ఎంత ఎంత చక్క చక్క. అబ్బా చూసారమ్మా, కూర ఎంత అని కలుపుకోవచ్చమ్మా, చక్క బాగుంటుంది. ఆహా బెండకాయ కూర ఎంత తిన్నా మంచిదమ్మా. అయ్యో చాలా బాగుందమ్మా. అక్కడ గొంతుకో వేసుకుంటే జారిపోతుంది, బెండకాయ కూర దిగులు కాదు జారిపోతుంది.
సర్లే తీసేయ్.
చారు కూడా తెచ్చేసింది. చింతపండు చాలా నంచుకోవచ్చు ఉంటున్నానమ్మా. ఇక చాలా బాగుంది. ఇక బెండకాయ కూర చారులో నంచు తినొచ్చమ్మా. మిరియాల చారు కాదు, జలుబు తలగా నొప్పి బాధకం అంతా మొత్తం తగ్గిపోతుంది.
ఆహా. చేప పోసుకుంటున్నామా, బెండకాయ కొనుక్కున్నా చూడండి, చూసి లైక్ చేయండి అమ్మ. అమ్మ గంట కొట్టండి, కెమెరా ఉంటే పెట్టండి అమ్మ, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. అమ్మా thank you thank you thank you.